Tollywood ప్రముఖ Dance Master Johnny వివాదంలో చిక్కుకున్నారు. జానీ మాస్టర్పై తాజాగా కేసు నమోదైంది. ప్రముఖ డాన్స్ Choreographer Johnny Master తనను లైంగికంగా వేధించారంటూ ఓ మహిళ కేసు పెట్టింది. ఈ నేపథ్యంలో జానీ మాస్టర్పై రాయదుర్గం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ప్రముఖ డాన్స్ Choreographer Johnny Master గత కొంతకాలంగా తన మీద లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడని తాజాగా జానీ మాస్టర్ దగ్గర పనిచేసే ఓ మహిళా కొరియోగ్రాఫర్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. షూటింగ్ నిమిత్తం చెన్నై, ముంబై, Hyderabad తో సహా వివిధ నగరాలకు వెళ్లినప్పుడు తనపై పలుమార్లు అత్యాచారం చేశాడని ఆ మహిళ పేర్కొంది. అంతేకాదు, Hyderabad నార్సింగ్లోని తన నివాసంలో కూడా జానీ మాస్టర్ తనపై అనేక సార్లు లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని ఆ మహిళా కొరియోగ్రాఫర్ పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొంది. మహిళ ఇచ్చిన ఫిర్యాదు మేరకు రాయదుర్గం పోలీసులు జానీ మాస్టర్పై జీరో ఎఫ్ఐఆర్ను నమోదు చేశారు. అనంతరం తదుపరి విచారణ కోసం ఆ కేసును నార్సింగి పోలీసులకు బదిలీ చేశారు. దీంతో నార్సింగ్ పోలీసులు జానీ మాస్టర్పై I P C section three seven six criminal బెదిరింపు, ఫైవ్ not six స్వచ్ఛందంగా గాయపరచడం, త్రీ టూ త్రీలోని క్లాస్ టూ ఎన్ కింద కేసు నమోదు చేశారు. అయితే జానీ మాస్టర్పై గతంలో కూడా పలు కేసులు నమోదయ్యాయి. రెండు వేల పదిహేనులో ఓ కళాశాలలో మహిళపై దాడి చేసిన కేసులో జానీ మాస్టర్కు రెండు వేల పంతొమ్మిదిలో మేడ్చల్ స్థానిక కోర్టు ఆరు నెలల జైలు శిక్ష విధించింది. తాజాగా మరో మహిళ ఆయనపై కేసు నమోదు చేసింది. జానీ మాస్టర్ ఈటీవీలో ప్రసారమయ్యే ఢీ షో ద్వారా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అతి తక్కువ కాలంలోనే స్టార్ హీరోలకు డాన్స్ కొరియోగ్రాఫ్ చేసే రేంజ్కి ఎదిగారు. అయితే ఇటీవలే ఆయన ఉత్తమ కొరియోగ్రాఫర్ అవార్డు కూడా అందుకున్నారు. కెరీర్ మంచిగా సాగిపోతున్న తరుణంలో జానీ మాస్టర్పై ఓ మహిళ లైంగిక వేధింపుల కేసు పెట్టింది. మహిళా ఫిర్యాదు మేరకు రాయదుర్గం పోలీసులు జానీ మాస్టర్పై కేసు నమోదు చేశారు.